వాసవి అమ్మవారు 18వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందనరావు గారికి, అదేవిధంగా చంద్రపాల్ గారికి, మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా పేరు పేరున అమ్మవారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వైశ్యులు అంటేనే ఐక్యత, వారి యొక్క ఐక్యతకు మారిపేరు మరి అమ్మవారు, వాసవి అమ్మవారు. మరి అమ్మవారు ఇప్పుడు పాకిస్తాన్పై మన యుద్ధంలో దుర్గామాతలాగా పోయి ఈరోజు చాలామంది టెర్రరిస్టులను హతమొందించినందుకు మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you brother.